హాయ్ స్టూడెంట్స్, చెరువు గట్టు Activity చేద్దామా ఇప్పుడు? కమాన్. చెరువు గట్టు చెరువు చెరువు అవుట్ చెరువు అవుట్. చాలా మంది అవుట్ అయినారు, పక్క పోండి. గట్టు చెరువు గట్టు చెరువు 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 గట్టు చెరువు చెరువు గట్టు చెరువు గట్టు చెరువు చెరువు అవుట్. సంగీత. చెరువు చెరువు గట్టు చెరువు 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 గట్టు చెరువు గట్టు చెరువు చెరువు. Very good. Four members are winners. Very good అన్న మీకు.